హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఇన్స్టెంట్గా బూరెలు చేసుకోవడం ఎలాగో చూపిస్తా అండి. మీరు నేను చెప్పిన విధంగా ఈ పౌడర్ చేసుకొని పెట్టుకుంటే ఒక 2-3 నెలల పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు బూరెలు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. వీటిని మనము ప్రసాదంతో చేసామండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేడి వేడి బూరెలు వేసుకొని లోపల కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీలో బూరెలు అంటే ఎంతమందికి ఇష్టమో వాళ్ళు ఒక లైక్ చేయండి. మరి బూరెల ప్రాసెస్ చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ ఇన్స్టెంట్ బూరెల కోసం నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని ఈ మినపప్పుని మీకు వీలైనంత మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టండి. చూసారా, ఇలా చాలా స్మూత్గా మనకి పిండి ఎలా ఉంటుందో అలా మెత్తగా పట్టి ఒక గిన్నెలో జల్లు పెట్టుకొని దీన్ని చక్కగా జల్లించండి. ఒకవేళ మీకు బరకగా అనిపిస్తే మరొకసారి మిక్సీలో వేసుకొని వీలైనంత మెత్తగా మనకి పిండి ఎలా ఉంటుంది అలా పట్టండి. ఒక 2-3 సార్లు పడితే మనకి స్మూత్గా వచ్చేస్తుందండి. అలా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత స్మూత్గా ఉందో పిండిలాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో కప్పు మినపప్పుకి కప్పున్నర బియ్య పిండి వేస్తున్నాను. మినపప్పు ఏ కప్పు తెస్తే దాంతో కొలతగా వేసుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది కాస్త తక్కువగానే వేసుకోండి. అలా వేసుకొని ఒకసారి ఇవి మూడు మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకోండి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. కావాలంటే కొన్ని వాటర్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ముందు ఇలా తిక్కుగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేయండి. ఇందులోనే ఒక కప్పు గోధుమ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ వేసి దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఆ రవ్వ అనేది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇది బాగా కలర్ వచ్చింది అన్నప్పుడు ఇందులో ఇప్పుడు ఒక 3 కప్పుల వరకు వాటర్ బాగా వేడి చేసి వాటర్ వేస్తున్నానండి. 3 కప్పులు ఒకసారి వేయకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఈ రవ్వ అనేది దగ్గరగా వచ్చేలాగా మంచిగా ఉడకబెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత దీంట్లోనే ఒక కప్పున్నర వరకు బెల్లం వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు పంచదార వేసుకోండి, మీరు స్వీట్కి తగ్గట్టుగా. నేనైతే కప్పున్నర బెల్లం వేసాను. కప్పు రవ్వకి కప్పున్నర బెల్లం వేసి ఈ బెల్లం అంతా కరిగేసి ఈ రవ్వ బెల్లము బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకనివ్వాలండి. చూడండి, మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ రవ్వ అనేది దగ్గరకు వచ్చేలాగా చూడండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా రవ్వ అనేది దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నా. ఇవి వేసిన తర్వాత మరొకసారి ఈ రవ్వ అనేది బాగా మిక్స్ చేసి, మనకి పల్చగా ఉండొద్దండి, మనం లోపల స్టఫింగ్ కోసం కాబట్టి కొంచెం దగ్గరగా వచ్చేలాగా చూసుకోండి. ఇలా దగ్గరికి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు ఆరనివ్వండి. ఇది మనం చేత్తో ముట్టుకోగలేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మనము పూర్ణాల కోసం లోపల బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. మీరు బూరెలు వేసే సైజుని బట్టి లోపల ఈ బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ సైజులో చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా మీకు కావాల్సినన్ని బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి పూర్ణాలకి. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా చక్కగా వస్తాయండి. మనం లోపల ఈ పూర్ణం అనేది రౌండ్గా చేస్తే మనకు బూర అనేది రౌండ్గా వస్తుంది. ఇలా మీకు కావాల్సినన్ని బాల్స్ అనేది ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, అది మూత తీసి చూస్తే పిండి కూడా చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సోడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అంటే మనం ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే పర్వాలేదండి, సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా చేతితో కలిపేసుకోండి. ఈ పిండి అనేది బాగా జారుడుగా ఉండకూడదండి, అలా అని గట్టిగా ఉండకూడదు. జారుడుగా ఉంటే ఆయిల్ లాగేస్తుంది, గట్టిగా ఉంటేనేమో మనకి బూర అనేది గట్టిగా వచ్చేస్తుంది. కాబట్టి చూసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. ఇలా పిండి కలిపేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఉంది కదా, అవి ఒకసారి ఇందులో డిప్ చేసుకొని బూరెల్లాగా మనం చేత్తో ఒక 2-3 సార్లు ఇలా చేసామంటే పిండి అంతా ఈవెన్గా అంటుకుంటుంది. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత మనం ఇందులో ఒక్కొక్కటిగా బూర అనేది వేసేయాలి. మనము బూరెలు ఎప్పుడైనా సరే వెయ్యగానే కలిపితే అండి లోపల పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం వేసిన బూర అనేది ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. అప్పుడు మనకి లోపల పూర్ణం అనేది అస్సలు బయటకు రాదండి, మంచిగా ఏగుతాయి అన్నమాట. మనం వెంటనే కలిపేస్తే పిండి పచ్చిగా ఉండి లోపల పూర్ణం వచ్చేసి ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. కాబట్టి నెమ్మదిగా వేయించుకోండి. అంతే అండి, సింపుల్గా ఇన్స్టెంట్గా 15 నిమిషాల్లో మనకి ఇలా బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ముందుగానే ఈ ఇన్స్టెంట్గా ఆ పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నప్పుడు. కాబట్టి మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతంకి ఇలా సింపుల్గా బూరెలు అనేది ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి, ఇలా వేడివేడిగా బూరెలు వేసుకొని లోపల కొంచెం నెయ్యి వేసుకొని తింటే బూరెలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నెలకు 2-3 సార్లు వండుకోవచ్చండి, అంత బాగుంటుంది.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ బూరెలు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you అండి.